అన్నమయ్య జిల్లాలో మరో కల్తీ మద్యం డంపు వెలుగులోకి వచ్చింది. ఈ వార్త ఎక్కడ కానీ పచ్చ మీడియాలో కనిపించాల, డిబేట్లు లేవు, ఏ వార్తా ఛానల్లో కూడా రావడంలే. ఈనాడు చూసినా రావట్లే, TV5లో చూసినా రావట్లే, ఏబిఎన్లో చూసినా రావట్లే, మహా న్యూస్లో చూసినా రావట్లే. ఎక్కడ డిబేట్లు లేవో వాళ్ళ వార్తా ఛానల్లో ఎక్కడ కానీ వార్తే లేదు. ఇంకా తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో అసలు దీని గురించి ప్రస్తావనే లేదు. ఇంకెక్కువ మాట్లాడితే అది వైసీపీ వాళ్ళు అని చెప్పేసి కూడా ఉల్టా మాట్లాడినా మాట్లాడేస్తారు. ఈరోజు కూడా మద్యం డంప్, కల్తీ మద్యం డంపుని స్వాధీనం చేసుకున్నారు ఎక్సైజ్ పోలీసులు. ఇద్దరునో ముగ్గురును అరెస్ట్ కూడా చేశారు. 2 రోజుల క్రితం ములకల చెరువులో 1,75,00,000 విలువ చేసే కల్తీ మద్యం సీజ్ చేశారు ఎక్సైజ్ పోలీసులు. కల్తీ మద్యం డంపు స్వాధీనం చేసుకుని 10 మందిని ఆల్రెడీ అరెస్ట్ చేశారు. ఈరోజు ఇద్దరిని అరెస్ట్ చేశారు. కల్తీ మద్యం దందా అంతా కూడా తెలుగుదేశం పార్టీ నాయకుల కనుసన్నల్లోనే జరుగుతుంది అనేసి అధికారులే చెప్తున్నారు. కొంతమంది ఎస్కేప్ అంట, ఆఫ్రికాకు పారిపోయారంట. ఎవరైతే చిన్న చిన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళని పట్టుకొని వాళ్ళు వేధిస్తున్నారంట పోలీసులు, వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు. ఎవరైతే మెయిన్ డాన్ ఉన్నాడో అతను పట్టుకోవట్లే, ఆ డాన్ పారిపోయాడు ఆఫ్రికాకి, ఇంకెక్కడ దొరుకుతాడు? నకిలీ మద్యం తయారీ కేంద్రం తంబల్లపల్లె ములకల చెరువులో తెలుగుదేశం పార్టీ నాయకుడి యొక్క ఫ్యాక్టరీలో బయటపడడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కలకలం రేగిందే తప్ప పచ్చ మీడియాలో ఎక్కడా కానీ ఒక వార్తే లేదు అసలు. ఇంత పెద్ద భారీ రీతిలో నకిలీ మద్యం దందా కొనసాగించడానికి ప్రభుత్వంలోని తెలుగుదేశం పార్టీ ముఖ్య నేతల అండ కూడా ఉంది అనేసి చెప్తున్నా కానీ ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వ నాయకులు, కూటమి ప్రభుత్వం మెయిన్ హెడ్ని తప్పించే ప్రయత్నం కూడా చేస్తున్నారంట. దానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ట్వీట్ చేశాడు. చంద్రబాబు నాయుడు గారు పెద్ద తలకాయలను తప్పించే ప్రయత్నంలో చిన్న చిన్న వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టి జైలు పాలు చేయడానికి సిద్ధమవుతున్నాడు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ట్వీట్ చేశారు. మద్యం బాటిళ్ళు ఏదైతే ఇప్పుడు మార్కెట్లో ఉన్నాయో, వైన్ షాప్లో ఉన్నాయో, ప్రతి 3 బాటిల్లో ఒక బాటిల్ కల్తీ మద్యం. దీని మీద ఏ తెలుగుదేశం పార్టీ నాయకుడు కూడా స్పందించడం లేదు. ఎంత నీచంగా నికృష్టంగా రాజకీయాలు ప్రభుత్వాలు నడిపిస్తున్నాయో ప్రజలందరూ కూడా ఆలోచన చేయవలసిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఆ నకిలీ మద్యం తయారీ సేల్స్లో కొంత సొమ్ము తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకుడు కూడా ప్రతి నెల చేరుతుందంట.
ఏడాదికి పైగా విచ్చలవిడిగా యథేచ్ఛగా నకిలీ మద్యం తయారు చేసి జనంతో తాగించి వారి ప్రాణాలతో చెలగాటం వాడినటువంటి తెలుగుదేశం పార్టీ నేతలు, వారికి అన్ని విధాలా అండగా నిలిచేటువంటి ప్రభుత్వ పెద్దలు ఇప్పుడు తేలికుట్టిన దొంగల్లాగా నోరు కూడా ఎత్తడం లేదు. వాళ్ళ పచ్చ మీడియా దాని గురించి ప్రస్తావించడం మానేశారు. పైగా అసలు సూత్రధారులను తప్పిస్తూ పాత్రధారుల అనామకులు ఎవరైతే ఉన్నారో కొంతమంది మీద కేసులు పెట్టి కేసు నమోదు చేయించి చేతులు దులుపుకునే ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. అన్నమయ్య జిల్లా స్థాయిలో ముఖ్య నేత తంబళ్లపల్లి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ కనుసన్నల్లో ఈ నకిలీ మద్యం ప్లాంట్ కార్యకలాపాలు కూడా కొనసాగాయని చెప్పేసి ఆ ప్రాంత వాసులంతా కూడా చెప్తున్నారు. ఇక్కడ కూలీలను పనిలో పెట్టుకుంటే బండారం బయటపెడుతుందని చెప్పేసి భావించి ఇతర రాష్ట్రాల నుంచి తీసుకొచ్చారంట. ఒడిస్సా, బీహార్ లాంటి ప్రదేశాల నుంచి తీసుకొచ్చి పని చేయించుకుంటున్నారు. ఈ విషయం మీద స్థానికులను అడిగితే వాళ్ళు చెప్పేది కూడా ఇవే. దీని మీద స్థానికులకు ఇదివరకే అనుమానాలు కూడా వచ్చినా తెలుగుదేశం పార్టీ నేతలకు భయపడి జడిసి నోరు కూడా విప్పడం మానేశారంట. ఎందుకంటే ఎక్కడ నోరు తెరిస్తే ఎక్కడ వాళ్ళకి పెళ్లి చేసేస్తారని చెప్పేసి వాళ్ళ భయం. ఎంత దుర్మార్గంగా ఉందో ఈ నకిలీ మద్యం. ఏ వైసీపీలో కానీ జరిగి ఉంటే దేశవ్యాప్తంగా దీని ఒక అలజడి సృష్టించేసేవాళ్ళు దేశవ్యాప్తంగా. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అది ఆ న్యూస్ స్ప్రెడ్ అవ్వట్లే. ఎందుకంటే పచ్చ మీడియా ఎక్కడికైనా చూపించడం లేదు. అంతో కొంత చూపిస్తే ఆ సాక్షి వాళ్ళు చూపిస్తున్నారు, ఆ ఎన్టీ వాళ్ళు ఏదో కొంతవరకు చూపిస్తున్నారు. ఇంకా ఏ ఛానల్లో కానీ ఈ వార్త అసలు ఇది అసలు వార్తే కానట్టు బిహేవ్ చేస్తున్నారు. ఎందుకంటే అన్ని టీవీ ఛానల్స్ అన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి గుప్పెట్లో ఉన్నాయి. ఆయనకు వ్యతిరేకంగా వార్తలు రాయరు, ప్రజలకు తెలిసేలా తెలియనివ్వరు. కాబట్టి ఇటువంటివి ప్రజల్లోకి బాగా వెళ్ళాలి అంటే, ప్రజలకు బాగా తెలియాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం కూడా ఉంది. ఆయన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడితే తప్ప ఇవి ప్రజల్లోకి వెళ్ళవు. వాళ్ళ సోషల్ మీడియా అయినా వాళ్ళ సాక్షి పేపర్ అయినా ఎంత చెప్పినా అంత డెప్త్గా పోవు ప్రజల్లోకి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్తో సరిపెట్టకుండా ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టి వీటి గురించి మాట్లాడితే చాలా బాగుంటుంది, ప్రజల్లో కూడా బాగా డెప్త్గా వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. లేకపోతే ఇది తూతూ మంత్రంగా ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు అనామకుల మీద కేసులు పెట్టాడో అదేవిధంగా తూతూ మంత్రంగా ఇది పై పైన అట్లే గాల్లో కలిసిపోతుంది ఈ వార్త కూడా.